చాలా రోజులైంది గులాబ్ జాములు చేయక, అందుకనే ఎంటీఆర్ గులాబ్ జామ్ తోటి అయితే మంచిగా వస్తుంది. ఇది ప్రమోషన్ కాదు, ఇదైతే బాగుంటుంది కంపెనీ. ముందుగా మనం డేట్ చూసుకోవాలి, ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి ఉంటున్నాయి. చదువురాని వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చూపెట్టి ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోండి. ఇది మాత్రం ఎక్స్పైరీ ఉంది, ఎందుకంటే మొన్ననే ఒక న్యూస్ చూసిన, సెర్లాక్ తిని బాబు వెంటనే చనిపోయిందంట. అది కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోవడం వల్ల. కానీ సెర్లాక్ తినబెట్టొద్దు అంటున్నారు, అట్లా అని కాదు, ఎక్స్పైరీ డేట్ చూసుకోండి. అయితే ఇప్పుడు మనం గులాబ్ జామ్ చేద్దాం. దీనికి మనం ఇప్పుడు అయితే మిక్స్ చేసుకున్నాం అంతే. ఇష్టం ఉన్న వాళ్ళు కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ గులాబ్ జామ్ the powder, పాలు, కోవా. నేను కోవా ఎప్పుడైనా కోవా వేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు ఏమి ఫుడ్ కలర్ వేస్తలేను, నార్మల్గా చేస్తున్నా.
మెల్ల ఏలు కట్ చేసుకో ఇలా.
ఎక్స్పీరియన్స్ అప్పుడప్పుడు జరుగుతాయి అంతే, కరెక్ట్గా. ఇది క్వాంటిటీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మక్షర కూడా ఇష్టం కదా బేటా గులాబ్ జామ్. మనము వాటర్ పోసి కూడా కలుపుకోవచ్చు, కానీ ఇది పాలు పోసి కలిపితే టేస్ట్ ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇది కలిపి మనం కొంచెంసేపు ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది దీనికి మనము రెస్ట్ ఇస్తే అది మంచిగా గులాబ్ జాములు సాఫ్ట్గా వస్తాయి, పగిలిపోకుండా. కొన్ని టిప్స్ మనం పాటిస్తేనే గులాబ్ జామ్ మంచిగా అవుతాయి. కొందరు గులాబ్ జాములు ఇస్తారు కానీ అస్సలు బాగుండవు. ఇగో ఇది పావు కిలో కోవా. ఈ కోవా అట్లనే వేసేసుకోవాలి మనం.
మొత్తం.
మొత్తం వేసేసుకో.
నేను కొంచెం తింటానే, కోవా మంచిగా ఉంటుంది.
చక్కెర వేసుకొని తింటావా?
కొంచెం.
మీ ఇంట్లో కూడా ఇట్లా ఉంటారా? కొంచెం
అంతనే వద్దు, కొంచెం మీ చాలు. తక్కువ పడితే మళ్ళీ వద్దు, మళ్ళీ టేస్ట్ మంచిగా కాదంటే.
అవుతుంది ఇంత తీస్తే.
అంత వద్దు నాకు, కొంచెం కావాలంతే.
దీన్ని మనము కరగా ఏమంటే పొయ్యి మీద పెట్టుకొని పాలు పోసి మళ్ళీ చక్కెర వేసి కూడా కోవా ఇంత వేసేసుకో.
కాదే, కొంచెం కావాలంతే చాలు.
ఇట్లా ఉంటారు డిస్టర్బ్ చేయడానికి కొందరు.
ఇది నాది.
ఇందులో మనం ఆల్రెడీ ఇది బాగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి కోవా వేసినాక, ఎందుకంటే ఇందులో కూడా వాటర్ ఉంటాయి.
కాదు కావేరి, ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండి అది.
Gulab jam packet, gulab jam powder
Powder. ఆ పౌడర్ మనం తయారు చేసుకోరాదా ఇంట్లో?
చేసుకోవచ్చు, మైదాపిండి అవన్నీ వేసి. కానీ ఇదే ఇప్పుడు ఇంత టైం ఉంటాయి. గులాబ్ జామ్ చేస్తుంటే గొప్ప.
అంటే అడుగుతున్నా జనరల్గా.
ఒక్కసారి అక్కడ చూ, మా అమ్మ ఏం చేస్తుంది ఏంటిది ఆతృతతోటి.
వచ్చింది.
ఫస్ట్ ఇది మంచిగా మిక్స్ చేసుకున్నాక చూసి వాటర్ ఇందులో కలపడంలోనే ఉంటుంది మనం గులాబ్ జామ్ చేయడం.
మహా ఆగు బేటా ఆగు, మనం ఒక వీడియో తీస్తున్నాం యూట్యూబ్లో.
ఒకటే ఏమైనా పెద్ద పెద్ద దావత్లల్లో గులాబ్ జామ్ ప్యాకెట్లు తెచ్చి ఇంత ఇంత వేస్తారు అనుకుంటున్నావా?
వద్దు బేటా.
వాళ్ళు తయారు చేస్తారు మైదా పిండి ఇంకేదో కలుపుతారు. దానివల్ల గులాబ్ జామున్ అంతంత క్వాంటిటీలో వేస్తారు. కోవా మాత్రం కంపల్సరీ వేస్తారు. ఇందులో కలర్ వేయచ్చు,
గ్రీన్ కలర్, బ్లాక్ కలర్ వేస్తారు కదా.
ఆరెంజ్ బ్లాక్ వేయరు. దీంట్లో కలర్ వేయడం వల్ల ఇది బ్లాక్ కలర్ వస్తుంది పైన. కలర్ వేయకపోతే నార్మల్గా గులాబ్ జామ్ ప్యాకెట్ మీద చూపెట్టినట్టు వస్తుంది.
మన దగ్గర ఉందా కలర్?
ఉంది కానీ నేను వెయ్య, ఊరికే ప్రతిసారి అట్లనే వేస్తున్నా, చేదవుతున్నా ఎందుకో అందుకని
వేయకాయ కలర్ వేస్తే మంచిగా వస్తుంది. ఆగు అక్షర, ఏమనకు.
ఈసారి ఇట్లా చేస్తాను. ఇప్పుడు ఇట్లా మెల్లమెల్ల పాలు పోసుకుంటే, మెల్లమెల్ల కొన్ని కొన్ని పోసుకుంటే మనం కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి కొన్ని పోయంగానే మనకి పలస అయిపోతుంది. కోవా ఇది మంచిగా కలపాలి. ఒక్కసారి మీరు గులాబ్ జామ్ చేసుకుంటే కోవా వేసుకొని చేసి చూడండి, టేస్ట్ ఎంత బాగా వస్తుందో చూడండి.
అందరికీ తెలుసా టిప్పు? తెలియదా?
కొంతమంది నేనైతే మా చుట్టాల దాంట్లో కానీ నేనే నాకు తెలిసి మా దాంట్లో వేయడం అనుకుంటాను. నాకు తెలిసి కోవా ఎక్కువ శాతం వేయరు. ఎందుకులే తెచ్చి ఏమంటారు, తెచ్చేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పి తెచ్చుకోరు. కానీ మనం కొంచెం టైం ఇస్తే మంచిగా అవుతాయి. చేసుకుంటున్నాం ఏదో చేసుకుంటున్నాం, పడుతున్నామేమో శ్రమ అది పడుతున్నాం, కానీ ఇంకా కొంచెం మంచిగా చేసుకుంటే ఇంకా కొంచెం మంచిగా మెచ్చుతారు కదా మన ఇంట్లో. మా ఆయన అయితే తెస్తాడు. ఏది చేద్దాం ఇంట్లో మంచిగా చిరుతిండి అంటే మంచిగా తెచ్చిస్తాడు అన్ని చేయనీకే. ఎందుకంటే నాకు వచ్చు కాబట్టి ఆయన తెలుసు. బాగా నేను మంచిగా చేస్తానో చేయను.
చేస్తావు.
చూడండి ఇంత మంచిగా మిక్స్ అయ్యింది.
సరే పెట్టుకొని.
దీన్ని మొత్తం కలిపినాక చూపిస్తాను. పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు ఇట్లా విడివిడిగా ఉంది కదా, మనం దీన్ని కొంచెంసేపు పక్కన పెడితే దీంట్లో వాటర్ లాగా ఊరి ఇది మళ్ళీ కలుపుకొని మళ్ళీ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక 15 మినిట్స్ అట్లా మనం దీన్ని వదిలేసేయాలి, రెస్ట్ ఇవ్వాలి దీనికి. ఇట్లా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు మంచిగా వస్తాయి. మనం దీంతో 2 గ్లాసుల చక్కెర వేసిన, దీంతో 2 గ్లాసుల నీళ్ళు పోసి మనము పాకం పెట్టుకోవాలి. ఆల్రెడీ 2 గ్లాసుల చక్కెర వేసిన, పాకం పెట్టుకుంటే మనకి పాకం రెడీ అవుతుంది. ఆ లోపల మనం గులాబ్ జామ్ చేసుకోవాలి అవి రౌండ్గా. మళ్ళీ ఇంకొకటి గులాబ్ జాము పాకం చల్లగైనాక వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం పొయ్యి మీద పెట్టేసుకో.
3 గ్లాసుల నీళ్ళు పోసింది.
అయ్యింది. మనం వీటిని గులాబ్ జాములుగా రౌండ్ రౌండ్గా చేసేసుకుందాం. ఫస్ట్ ఇట్లా చేసుకొని ఫస్ట్ ఇట్లా మెత్త ఇట్లా ఒత్తినట్టు చేసి తర్వాత మెల్లగా రౌండ్గా చేయాలి. అప్పుడు మంచిగా వస్తాయి. నెయ్యి అవి ఏవి రుద్దొద్దు. మా ఇంట్లో నెయ్యి పడని వాళ్ళు ఉన్నారు. నెయ్యి స్మెల్ వస్తే
ఇంకా మనం చేసుకుంటున్నాం.
గులాబ్ జామ్ నానా
కులం.
అంటే స్వీట్ అంటారమ్మా. అందుకని అంటే అది స్వీట్లు, అంటే స్వీట్లు అంటారు.
ఇట్లా లడ్లలా చేసి ఇట్లా ఇట్లా రావాలి.
అది లడ్డు మాట రోమ చేసే ఆ లడ్డుకి ఏంటారు?
ఈ సైజులో చేసుకోవాలి. అన్నీ చేసినాక కలుస్తాం. గులాబ్ జాములు ఇవి రౌండ్గా ఇట్లా చేసిన ఇవి ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు ఆయిల్లో. ఇగో ఇది పాకం రెడీ అయింది. ఈ మాత్రం ఉంటే చాలు, బంద్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడానికి నూనె పెట్టుకుంటాం. మనకి ఇది ఎంత సైజు ఉంది, ఈ మాత్రం మునిగితే నూనె అంతే చాలు, ఎక్కువ నూనె వేయొద్దు. అయితే మనం ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లో ఉంది, నూనె కాగింది కదా, చిన్నగా పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎందుకు తెలుసా, మనము పెద్దగా పెడితే పైన కాలినట్టు ఉంటాయి, కానీ లోపల కూడా కాలాలి. పైన మాత్రం కాలుతాయి, లోపల కాలవు. అదే చిన్నగా పెట్టుకొని చేసుకుంటే లోపల కాలితే పైన కాలితే మంచిగా ఉంటాయి, తిన్నా కూడా పిండి పిండి ఉండవు. అది
నల్లగానే మాడిపోయినాయేమో.
అట్లనే అయితే తొందరగా ఫ్రై అవుతాయి. అందుకనే మనము చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇగో ఇట్లా ఇంకా కొంచెం ఇవి కలర్ రావాలి. మాడితే అనుకుంటాం కానీ ఈ కలర్ వస్తేనే అది బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు మనం చిన్నగా చేసేసుకో తీసేసుకోవాలి.
అయ్యో, ఇట్లా మాడాలి నల్లగా.
అది ఆ కలర్ వస్తుంది. మనం కోవా
నేను చెప్తున్నా ఇట్లా నల్లగా మాడాలని,
అవునా, మనము కోవా వేస్తాం కదా, ఎట్లయినా అది ఆ కలరే వస్తాయి.
అర్థం చేసుకో. నా ప్రేక్షకుల కన్నా అర్థమవుతుంది.
ఇగో ఈ కలర్లో రావాలి.
Okay madam.
ఇగో చూడు,
చూసిన
విరిగిపోయినాయి అవి.
ఇది మంచిగా వచ్చినాయి రా.
పోవు, రౌండ్ గానే వస్తాయి.
అయిపోయినాయా?
ఇగో కొన్ని ఉంది. ఎన్ని అయినాయి వచ్చేవి?
నాకు తెలిసి ఒక 60-70 అయినాయా? 70
ఒక 50 కావచ్చు. ఒక ప్యాకెటే చేసినాం మేము, బై వన్ గెట్ వన్లో కొన్నాం.
అయితే
ఒక ప్యాకెట్ చేసినాం, దాంట్లో పావు కిలో కోవా కలిపినాం.
అర్ధ కిలో చక్కెర వేసిన.
ఇప్పుడు ఇది కొంచెం ఈ బాల్స్ కొంచెం చల్ల అయినాక గులాబ్ జామున్ ఇందులో వేసేసుకుంటే అయిపోతుంది. పాకంలో
చల్లైనాక వేస్తున్నావా, వేడిగా ఉన్నప్పుడు వేస్తున్నావా?
చల్ల అయినాక వేయాలి.
ఎందుకు
పాకం ఆల్రెడీ కొంచెం చల్ల అయింది.
ఎందుకట్లా?
వేడిగా వేస్తే ఇవి ఎందుకో ఇట్లా గలీజ్గా అవుతాయి.
ఓకే ఓకే.
చల్ల అయినాకనే వేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ని మనం ఇందులో పాకంలో వేసి ఎక్కువ మనం ఏం కలపొద్దు, వీటిని వదిలేసేయాలి. ఇక
అక్షర ఒక్కో కాలుతుంది.
మా ఇంట్లో పాకం ఎక్కువ ఎవరు తాగరు, అందుకే నేను తక్కువ చేసుకుంటా. ఇది
పలిపోతలేవు కాదు అందు గట్టి కలిపినా కానీ.
పలిగిపో. మనం కొందరు ఏం చేస్తారు తెలుసా, ఎత్తుకు
అయ్యో నా పాప ఏడుస్తుంది, నా బిడ్డ ఏడుస్తుంది. ఎత్తుకోటా ఎత్తుకోటా, వాయిస్ మంచిగా వస్తుంది.
అంటే
పలిపోతలేవు కావేరి ఇంత మంచిగా, గంత స్పీడ్ కలిపిన.
ఎందుకు పగిలిపో తెలుసా? నేను కలిపినాక కొంతసేపు పక్కకు పెట్టినా కాబట్టి.
ఓకే.
అప్పుడు ఏది మనం ఏది చపాతీలు చేసినా కూడా కలపంగానే చేయొద్దు.
ఓకే.
కొంతసేపు ఉంచితే వీటికి టైం ఇస్తే ఇగో పగిలిపోవు. ఇప్పటివరకు నేను చేసినప్పుడు ఎప్పుడు పగిలిపోలేదు, ఫస్ట్ టైం చేసినా కూడా పగిలిపోలేవు ఎప్పుడు. సో గులాబ్ జామున్ రెడీ.
ఓకే.
తిన్నాక మా ఆయన చెప్తాడు. కొంచెం సేపు దీనికి పాకంలో ఇంకనిచ్చి పెట్టి మా ఆయన రివ్యూ కూడా తీసుకుంటా. ఇదే ఫస్ట్ టైం కాదు నేను చేయడం. పెళ్ళై నుంచి మా ఇంట్లో గులాబ్ జాములు, చికెన్, మటన్, బగారన్న, బిర్యానీలు ఇవన్నీ నడుస్తాయి. మా ఛానల్లో బిర్యానీకి సంబంధించిన ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. ఒకవేళ మీకు నా వంటలు కూడా నచ్చితే మళ్ళీ ఇంకేమైనా కావాలేమో అని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడికే అయిపోలేదు, మా ఆయన తిని ఏమంటారు టేస్ట్ చెప్పాలి. ఇంకొకటి గులాబ్ జామ్ ఎప్పుడు చేసుకున్నా ఉత్త పిండితోటి కాకుండా కోవాతోటి కలిపి చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం మనం కష్టపడితే మన ఫ్యామిలీకి మంచిగా మనం ఫుడ్ పెట్టవచ్చు. కాకపోతే కొంచెం ఈరోజు అయితే మా ఆయన కూడా హెల్ప్ చేసిండు. ఎట్లా చెప్పాలా, నేను అడిగినవన్నీ తెస్తాడు, ఎందుకంటే ఆయనకి తెలుసు కోవా వేస్తే అన్నీ ఆయన తెచ్చిస్తాడు, నేను చేస్తాను. ఇంకొకటి నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్న మా చిన్న ఆమెను పట్టుకుంటే తప్ప ఆమె నన్ను వదలదు. పట్టుకున్నారు ఆయన కూడా నాకు హెల్ప్ చేసినట్టే. ఫ్యామిలీ అందరూ కలిసి మెలిసి ఉంటేనే మనము ఇంకొకటి అన్ని పనులు చేసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే మనము ఏమంటారు కలిసి మెలిసి ఉండాలి, బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవద్దు. మన పిల్లలకి మనమే ఎక్కువ ఇంట్లో ప్రిపేర్ చేయడం నేర్చుకోవాలి. మెయిన్ మనకి అన్ని వంటలు రావాలి. రాదు రాదంటే రాదు, చేస్తుంటేనే వస్తుంది. ఒకసారి ట్రై చేయాలి. నాకైతే వంట చేయడం చాలా ఇష్టం, నాకు అన్ని ప్రతి ఒక్క వంట వచ్చు. ఏదైనా కామెంట్ చేయండి, చేస్తాను.
అక్షర మమ్మీ,
ఇప్పుడు మా ఆయన టేస్ట్ చేస్తాడు ఎట్లుందో. అక్షర నీకు గులాబ్ జామ్ ఇష్టమా?
ఇష్టం.
నాకు పెద్ద బిడ్డ ప్రాణం అంత ఇంట్లోనే ఉంది.
ఫస్ట్ ఆమెకే,
పెద్ద బిడ్డకి ఇయ్యము, ఎందుకంటే మేము దగ్గు తగ్గింది.
ఏం కాదు పెట్టు.
వద్దు. సరే,
బాగుందా?
మంచిలే కదా బేట, నిజం చెప్పాలి, అబద్ధం చెప్పదు, మంచి లేదు. నేను తిని చెప్తా, సరేనా?
అబ్బా నిజం చెప్పు ఎట్లుంది?
బాలే కదా అక్షర, బాగున్నాను.
ఏ నిజం చెప్పు అబ్బా, నిజం కావాలి బావా.
నిజం చెప్పు అక్షర, బాలే కదా అక్షర?
ఓ బాగుందబ్బా. ఓ నా బిడ్డ చూసిన. ఇక మా ఇంట్లో గులాబ్ జామున్ మొత్తం అయిపోతాయి మా అక్షర వల్లనే.
బాగుంది, సూపర్ ఉంది నిజంగా. నీకు పలిగిపోతలేదు, గట్టి ఉంది.
గట్టిగా ఉన్నాయి అంటావేం బావ?
అవును, కొన్ని వలిపోతాయి ఇట్లా.
ఆహా, అట్లా అంటున్నావా? మనం సరిగ్గా చేస్తే పగిలిపో. సరే కానీ ఎట్లా బాగుందా?
మంచిగా ఉంది, బాగుంది, సూపర్ సూపర్.
మీరు కూడా ఇట్లా మీ ఫ్యామిలీకి చేసి పెట్టండి. అందరికి వచ్చు, రాదని అంటారు. ఒకవేళ రాని వాళ్ళకి మాత్రం ఈ టిప్స్ పని చేస్తాయి, వచ్చిన వాళ్ళకి మాత్రం స్కిప్ చేయండి. వీడియో మీకు నచ్చితేనే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మీ మమ్మీ
హ్యాపీ బావా? బావా హ్యాపీ?
లేదు లేదు లేదు, నోరు తెలియ సూపర్ అని.
నేను పెళ్ళైన నుంచి ఎన్నిసార్లు చేసినో లెక్కలేదు. కోవా కూడా వేస్తాం కాబట్టి. ఇంకొకటి, ఇవి నల్లగైనా మారినాయని మీరు అనుకోవద్దు, మనం కోవా వేస్తాం కాబట్టి ఆ కలర్ అయితే. సో బాయ్. అక్షయ్ చెప్పు, ఈ వీడియో నచ్చితే.
మమ్మీకి వీడియో నచ్చితే లైక్ చేసామా?
తిను తిను. Okay bye.